రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన నహూము వ్రాసిన గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యెహోవా ఉత్తముడంట. మన దేవుడు ఉత్తమమైన వాడు, మంచివాడు. శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. అంటే మనకు ఎలాంటి శ్రమ కలిగినా సరే మనము సహాయం అడగటానికి వెళ్ళదగిన వాడు ఆయన ఒక్కడే. అలాగే మనకు సహాయం చేయటానికి సామర్థ్యము కలిగిన వాడు కూడా ఆయన ఒక్కడే. అందుకే శ్రమదినమందు మనము ఆయనను ఆశ్రయించినట్లయితే తప్పక నెమ్మదిని పొందుతాము. అదే విధముగా తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. అది ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారందరినీ ఆయన ఎరిగి ఉంటాడంట. ఎందుకంటే విశ్వాసము లేకుండా కార్యము జరుగుట అనేది అసాధ్యమవుతుంది. నీవు దేవునిని ఆయన శక్తిని నమ్మి ఆయన యందు సంపూర్ణ విశ్వాసము ఉంచినప్పుడు ఆయన నీ జీవితంలో కార్యములు చేయగలుగుతాడు. లేని ఎడల ఆయన ఎలాంటి కార్యాలు చేయలేడు. ఎందుకంటే నీ విశ్వాసము ఆయనను ఆకర్షిస్తుంది, నీ అవిశ్వాసము అపవాదిని ఆకర్షిస్తుంది. దానివల్ల నీవు దేవుని యొక్క కార్యాలను చూడలేవు. అందుకే దేవుని కార్యాలు నీ జీవితంలో జరగాలన్నా, సఫలమవ్వాలన్నా దానికి నీకు కలిగిన విశ్వాసమే ఉపయోగపడుతుంది. అందుకే ఆయన యందు నమ్మిక అనేది మనము ఉంచాలి. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు అని మనము గుర్తెరగాలి. ఎప్పుడైతే నీవు ఆయన యందు నమ్మిక ఉంచి ఈయన మాత్రమే నన్ను తప్పించగలడు, విడిపించగలడు, రక్షించగలడు, కాపాడగలడు, ఆదరించగలడు అని అనుకున్నట్లయితే ఆయన నీ నమ్మికను బట్టి నీకు చేసేటువంటి దేవుడు. తప్పనిసరిగా ఆయన బలవంతుడు అని నీవు నమ్మితే బలహీన పరిస్థితిలోంచి నిన్ను బలపరచగలడు. నిశ్చయంగా ఆయన స్వస్థపరచగలడు అని నమ్మితే నీ యొక్క మరణకరమైన రోగములో నుంచి కూడా నిన్ను లేవనెత్తగలడు. నిశ్చయంగా ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు అని నీవు నమ్మగలిగితే ఎలాంటి భయంకరమైనటువంటి అప్పులలో నుంచైనా నిన్ను బయటకు తీసుకొని వచ్చి అనేక జనములకు నీవు అప్పిచ్చువానిగా నిన్ను ఆయన చేయగలడు. అందుకే మనము ఆయన యందు నమ్మిక ఉంచాలి. ఎందుకంటే ఈ లోకంలో ఆయన మాత్రమే ఉత్తముడు. నరులెవ్వరూ కూడా ఉత్తములు కారు. దేవుడు మాత్రమే ఉత్తముడు. శ్రమదినమందు ఆయన మాత్రమే మనలను కాపాడగలిగినటువంటి వాడు. అందుకే నీవు గనక ఆయన యందు నమ్మిక ఉంచితే నిన్ను తప్పనిసరిగా ఆయన గుర్తెరిగి ఉంటాడు.
నా బిడ్డ నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నప్పుడు నేను కార్యము చేయకుండా ఆపగలనా అని ఆయన అనుకొని అపవాది యొక్క తంత్రములన్నిటినీ కూడా నశింపజేసి నీవు ఆయన పట్ల చూపించిన కొంచెం విశ్వాసము ద్వారా నీ జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యములు చేస్తాడు. ఇక ఇది నా జీవితంలో జరగదు అని నీవు వదిలివేసిన కార్యాలు కూడా నీవు చూపించే కొంచెం విశ్వాసం ద్వారా నీ జీవితంలో సఫలమవుతాయి. వాటిని బట్టి నీవు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లిస్తావు. ఎంత గొప్పగా నీ పరిస్థితులను, నీ జీవితాన్ని ఆయన మార్చగలిగినటువంటి వాడు. అందుకే ఆయన యందు నీవు నమ్మిక ఉంచాలి. ఎప్పుడైతే నీవు ఆయన పట్ల ఆ నమ్మకాన్ని ప్రదర్శిస్తావో ఆయన నీ నమ్మకత్వానికి, నీ విశ్వాసానికి గొప్పగా బహుమానం ఇచ్చేటువంటి దేవుడు. నీవు ఆయన నమ్మిన దానిని బట్టి తిరిగి నిన్ను హెచ్చించేటువంటి దేవుడు. దాని ద్వారా నీ నామము కూడా ఈ లోకములో ఎందరో కొనియాడబడేటట్లు చేయగలిగిన దేవుడు. దాని ద్వారా ఆయన నామాన్ని ఘనపరుచుకునేటువంటి దేవుడు. కాబట్టి ప్రియులారా, ఇంత ఉత్తముడైనటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, సదాకాలము మనలను ఆశీర్వదించటానికి సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి మనము ఆయన యందు నమ్మిక ఉంచాలి. శ్రమదినమందు మనుషుల సహాయము కాదు కానీ ఆయన సహాయమునకు మనం వెళ్ళినప్పుడు అవి ఎన్ని మార్లు శ్రమ కలిగినా అన్ని మార్లు ఆయన తన శక్తిని పంపి మనలను విడిపిస్తాడు. మరి అలాంటి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నందుకు నిజముగా ధన్యులమే కదా. మరి ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను సంపూర్ణంగా ఉపయోగించుకోలేకపోతే ఆయన బాధపడతాడు. మరి ఈ దినము నుంచి ఈ వాక్యం ద్వారా మనము పొందిన ధైర్యము, ఆదరణతో ఎల్లప్పుడూ మనము ఆయనపైనే ఆధారపడదాము, ఆయన యందే నమ్మిక ఉంచుదాము. ఆయన చేసే, ఆయన చూపే గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములను అనుభవపూర్వకంగా తెలుసుకొని గొప్ప సాక్షులుగా మనము నిలవబడదాము. ప్రార్థించుకుందాం. మహాశక్తి సంపన్నుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, ఉత్తముడైనటువంటి మా దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములు చెల్లించుకొంచున్నాము. మరి అద్భుతమైన రీతిగా నీ యందు నమ్మిక ఉంచి వారిని నీవు ఎలాగూ కాపాడుతూ రక్షిస్తూ జ్ఞాపకము చేసుకుంటావో అదేవిధంగా శ్రమదినమున మీ నీ యొద్దకు వచ్చినప్పుడు ఎన్ని మార్లు వచ్చినా సరే అన్ని మార్లు లేదనకుండా కాదనకుండా సహాయము మాకు పంపించి మమ్మల్ని విడిపించి నీ నామాన్ని గొప్ప చేసుకునేటువంటి ఘనమైన దేవ, మరి వాక్యం ద్వారా మేము కూడా ఎలాంటి శ్రమల్లో ఉన్నా వాటన్నిటిలోంచి మమ్మల్ని బయటకు తీసుకొని రండి. నిజంగా నీ నామం యొక్క ఉత్తమత్వాన్ని మేమందరము కూడా తెలుసుకొని మేమందరము ఆశీర్వాదంలోనికి నడిపింపబడగలిగేటట్లు నీ కృపను మా ఎడల విస్తరింపజేయండి. ఇదిగో మా దేవ, మేమందరము నీ యందు నమ్మిక విశ్వాసము కలిగి నీ చేత ఎంచబడిన వారంగా ఉండటానికి నాయనా నీ యొక్క ఆశీర్వాదంలో పాలు పంచుకోవటానికి మాకు నూతన మనస్సాక్షిని అనుగ్రహించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.